నితీష్ రెడ్డి ఇప్పుడు దేశం మొత్తం వినిపిస్తున్న పేరు ఇది. పంజాబ్తో జరిగిన మ్యాచ్లో నితీష్ ఆటకు cricket ప్రపంచం మొత్తం ఫిదా అయింది. ఆంధ్రాకు చెందిన నితీష్ రెడ్డి మంచి ఆల్రౌండర్. బ్యాటింగ్తో సమానంగా బౌలింగ్ చేయగల సామర్థ్యం ఉన్న వ్యక్తి. అండర్-16 డేస్ నుంచే బీసీసీఐ రాడార్లో ఉన్న నితీష్ రెడ్డి ఇంకాస్త శ్రమిస్తే మరో hardik pandya కాగలడు. ipl 2024లో భాగంగా పంజాబ్ కింగ్స్తో జరిగిన మ్యాచ్ తర్వాత సన్ రైజర్స్ ఆటగాడు నితీష్ రెడ్డి పేరు దేశవ్యాప్తంగా మారుమోగిపోతుంది. ఈ మ్యాచ్లో నాలుగో స్థానంలో బ్యాటింగ్ దిగిన నితీష్ ఓవైపు వికెట్లు పడుతున్నా లెక్క చేయకుండా దూకుడుగా ఆడాడు. రబాడా లాంటి బౌలర్లను కూడా లెక్క చేయకుండా సిక్స్లు ఫోర్లు బాదిన నితీష్ రెడ్డి 37 బంతుల్లో 64 పరుగులు చేశాడు. 100 పరుగులకే 5 వికెట్లు కోల్పోయిన హైదరాబాద్ 182 పరుగులు చేసిందంటే దానికి ప్రధాన కారణం ఈ కుర్రోడే. ఆంధ్ర cricket జట్టులో సభ్యుడైన నితీష్ రెడ్డి కేవలం బ్యాటర్ మాత్రమే కాదు, మంచి పేస్ ఆల్రౌండర్ కూడా. బ్యాట్తో పాటు బంతితో పాటు సమానంగా రాణించగల సత్తా ఉన్న ఆటగాడు. పంజాబ్తో మ్యాచ్లో 3 ఓవర్లు వేసిన నితీష్ రెడ్డి 33 పరుగులిచ్చి ఒక వికెట్ తీశాడు. అలాగే ఒక క్యాచ్ కూడా అందుకున్నాడు. ipl మ్యాచ్లో హాఫ్ సెంచరీ చేయడంతో పాటు ఒక వికెట్ తీసి ఒక క్యాచ్ అందుకున్న తొలి అన్క్యాప్డ్ ప్లేయర్గా నితీష్ రెడ్డి రికార్డుకెక్కాడు. విరాట్ కోహ్లీ ఆటను ఎంతో ఇష్టపడే నితీష్ రెడ్డి టీనేజ్లో ఉన్నప్పుడు టాప్ ఆర్డర్లో బ్యాటింగ్ వచ్చేవాడు. అదే సమయంలో న్యూ బాల్తో బౌలర్గా రాణించేవాడు. అయితే నితీష్ రెడ్డిపై అది ఒత్తిడి పెంచే అవకాశం ఉండడంతో కోచ్లు అతన్ని మిడిల్ ఆర్డర్లో బ్యాటింగ్కి రమ్మని సూచించారు. 2020లో పేస్ ఆల్రౌండర్గా ఆంధ్ర జట్టుకు ఎంపికైన నితీష్ రెడ్డి 2021 నుంచి జట్టులో రెగ్యులర్ సభ్యుడిగా అయ్యాడు. వరుసగా 2 రంజీ సీజన్లో 25 వికెట్ల చొప్పున తీసిన నితీష్ ఈ సీజన్లోనే ఆంధ్ర తరపున లీడింగ్ వికెట్ టేకర్గా నిలిచాడు. నితీష్ యార్కర్లు వేయడంతో పాటు బౌన్సర్లు కూడా వేస్తాడని, డెత్ ఓవర్లో బౌలింగ్ కూడా చేయగలడని చెప్పి ఆంధ్ర కోచ్ నిర్మల్ తెలిపారు. 2021 సీజన్లో నితీష్ రెడ్డి చెన్నై సూపర్ కింగ్స్కి నెట్ బౌలర్గా కూడా వ్యవహరించాడు. నితీష్ రెడ్డి ఈ స్థాయికి చేరుకోవడానికి అతడి తండ్రి ముత్యాలరెడ్డి ఎంతో కష్టపడ్డారు. నితీష్ మంచి క్రికెటర్ అవుతాడని నమ్మిన తొలి వ్యక్తి ఆయనే. కబడ్డీ ప్లేయర్ అయిన ముత్యాలరెడ్డి 9వ ఏటే నితీష్ రెడ్డిని cricket అకాడమీలో చేర్చారు. విశాఖపట్నం హిందుస్థాన్ జింక్లో ఉద్యోగమైన ముత్యాలరెడ్డికి ఉదయపూర్ బదిలీ అయ్యింది. అయితే కొడుకుని క్రికెటర్గా తీర్చిదిద్దడం కోసం ఆయన ఉద్యోగం సైతం వదులుకున్నారు. నితీష్ రెడ్డి అండర్-16లో 7 మ్యాచ్ల్లోనూ 1237 పరుగులతో సత్తా చాటాడు. నాగాలాండ్పై 440 రన్స్ చేసిన నితీష్ కర్ణాటకపై త్రిబుల్ సెంచరీతో పాటు హైదరాబాద్పై డబుల్ సెంచరీ కూడా చేశాడు. ఆంధ్ర నుంచి నమన్ అవార్డు అందుకున్న తొలి క్రికెటర్గా నితీష్ రెడ్డి గుర్తింపు పొందాడు. అండర్-16 కేటగిరీలో బెస్ట్ క్రికెటర్గా ఐసీసీ నితీష్ని గుర్తించింది. నితీష్ రెడ్డి సూపర్ స్టార్ అవుతాడని చెప్పి భారత క్రికెటర్ హనుమ విహారీ తెలిపాడు. నితీష్ తనకు 17 ఏళ్ల వయసు నుంచి తెలుసని విహారీ చెప్పారు.
సన్ రైజర్స్ హైదరాబాద్తో పాటు టీమిండియాకు కూడా అతడు కీలకం అవుతాడని చెప్పి విహారీ అంచనా వేశాడు. బ్యాటింగ్తో పాటు మీడియం పేస్ బౌలింగ్ కూడా చేయగల అరుదైన ఆటగాడు నితీష్ అని అతడిపై ఇన్వెస్ట్ చేయాలని చెప్పి విహారీ సూచించాడు. గతేడాది సన్ రైజర్స్ అతన్ని 20 లక్షలకు కనీస ధరకు కొనుగోలు చేయగా ఆ డబ్బులతో అతను కారు కొనుక్కున్నాడు. గత సీజన్లో చివరిలో అతను బరిలోకి దిగిన బ్యాటింగ్ చేసే అవకాశం రాలేదు. ఈ సీజన్కి ముందు నిర్వహించిన ప్రాక్టీస్ మ్యాచ్ల్లో సత్తా చాటిన అతను సిఎస్కేతోనే తొలి అవకాశాన్ని అందుకున్నాడు. తాజా మ్యాచ్లో అసాధారణ బ్యాటింగ్తో మార్క్ ఇన్నింగ్స్ ఆడాడు. నితీష్ రెడ్డి తన ప్రతిభను మెరుగుపరుచుకుంటూ మరింత కష్టపడి ఆడితే భారత్ జట్టులో మంచి పేస్ ఆల్రౌండర్గా చోటు దక్కించుకోవడం ఖాయం. మా కంటెంట్ కానీ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి.